ఒకప్పుడు ఒక చిన్న అడవిలో బొమ్మిలి అనే బుజ్జి కుందేలు నివసించేది. అది ఎంతో చురుకుగా, తెలివిగలదిగా ఉండేది. తన చిన్న పంచదారి గుహలో సంతోషంగా జీవించేది. ఒకరోజు అడవిలో ఒక క్రూరమైన వేటగాడు ప్రవేశించాడు. అతను తన వలలతో అడవి జంతువులను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. బొమ్మిలి ఆనందంగా గెంతుకుంటూ వెళ్తుండగా పొరపాటున ఒక వలలో చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా బయట పడలేకపోయింది. భయంతో కళ్లలో నీళ్లు తెచ్చుకుంది. ఆ సమయంలో పక్కనే ఉన్న ఓ సహాయసిద్ధమైన మైనా పక్షి ఈ దృశ్యం చూసి తక్షణమే తన మిత్రులను పిలిచింది. కుందేళ్ల కుటుంబం, కొన్ని కోతులు కలిసి వచ్చి వలను కొరికి తెంచేందుకు ప్రయత్నించాయి. కోతుల బలంతో, మైనాల తెలివితో అందరూ కలిసికట్టుగా శ్రమించగా చివరికి వల తెగిపోయింది. బొమ్మిలి స్వేచ్ఛగా గెంతుతూ తన స్నేహితుల్ని ధన్యవాదాలు చెప్పింది. ఈ సంఘటన తరువాత అది ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని, తన మిత్రులను ఎప్పటికప్పుడు కాపాడాలని నిర్ణయించుకుంది. పాఠం: నిజమైన స్నేహితులు ఎప్పుడూ సహాయం చేస్తారు. కష్టకాలంలో మిత్రులను నమ్మడం చాలా అవసరం.